సారీ నీ పెళ్లికి రాలేకపోయాను కూర్చో అదేంటి చేతికి గోరింటాకే లేదు అదే పెళ్లి క్యాన్సిల్ చేసాను క్యాన్సిల్ అయిపోయిందా నీ పెళ్ళి అయిపోతే ఫైల్ ఈజీగా అప్రూవ్ అయిపోతుంది అనుకున్నాను ఇన్ఫాక్ట్ నెక్స్ట్ వీక్ మీ ఇంటికి పంపించడానికి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను ఇలా చేసావేంట అవంతిక ఏముందండి అకౌంట్ బ్యాలెన్స్ చూపించాలన్నారు కదా నిన్నే నా అకౌంట్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ యూరోస్ క్రెడిట్ అయ్యాయి ఇప్పుడు మొత్తం థర్టీ సెవెన్ థౌసండ్ యూరోస్ ఉన్నాయి అది సరిపోతుంది కదా ఎలా సరిపోతుంది ఫ్యామిలీ లేకుండా జాబ్ గ్యారెంటీ లేకుండా అట్లీస్ట్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ యూరోస్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఫస్ట్ ఇప్పుడు నేను ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేయాలి యువ్ గట్ ఆల్ రాంగ్ క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ కాదు మరి యాక్చువల్లీ పెళ్ళికి ముందు శామ్ వాళ్ళ అమ్మకి స్ట్రోక్ వచ్చింది హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అందరూ అయినా పర్లేదు పెళ్ళి జరిపిద్దాం అన్నారు కానీ నేనే వద్దు అత్తమ్మ ఆశీర్వాదం కావాలని ఇంకా రెండు మూడు వారాల్లో ఇంకో మంచి ముహూర్తం చూసుకుని అన్నాను ఇన్ఫ్యాక్ట్ నేను ఆల్రెడీ శామ్ ఇంటికి షిఫ్ట్ అయిపోయాను ప్రాక్టికలీ పెళ్ళి అయిపోయినట్టే మీరు దయచేసి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ని పంపించండి మీరే చూస్తారు ష్యూరా అబ్సల్యూట్లీ ఓకే నేను ఆయన పంపిస్తాను కోసం కాదు ఆంటీ కోసం ఇప్పుడు చెప్పు కొత్త ప్లాన్ ఏంటి అండ్ కాంట్రాక్ట్ రెడీ చే అమ్మయ్యా బతికించో నిన్నేదో మాట వరుస కన్నాను రెట్టింపిస్తానని కానీ అదే ఇరవై వేల యూరోలకి చేస్తావా యూ ఆర్ అన్బిలీవబుల్ మీ అమ్మ హాస్పిటల్ ఉంది ఇక్కడ నాతో బార్గెనింగ్ చేస్తున్నావా హాక్ ని బెస్ హార్ట్లెస్ ఓహో పుణ్యవతి అదేదో మా అమ్మ కోసం ఉచితంగా చేయొచ్చు కదా సరే ఇచ్చి చేస్తానులే నా కర్మ ఇప్పుడు నేను చెప్తాను విను అమ్మ దగ్గర నన్ను క్షమించి ఇంకో అవకాశం ఇస్తున్నానని చెప్పు అమ్మని ఎలాగో రెండు రోజుల్లో ఇంటికి పంపించేస్తాను అమ్మ కోలుకోగానే వచ్చే రెండు వారాల్లో మా కుటుంబంలో ఒక్కొక్కరిని ఎంచుకుని వాళ్ళు నిన్ను అసహించుకునేలా చేయాలి ఒక్కొక్కరికి నరకం చూపించాలి అవంతికానా మేమ నీకు అవంతికానే కావాలి అంటే మమ్మల్ని మర్చిపో అనాలి అప్పుడు నేను ప్రపంచంలో మీకన్నా విలువైనది ఏదీ లేదు మీకోసం నా ప్రేమను త్యాగం చేస్తాను అని చెప్తాను కథ సుఖాంతం అయిపోతుంది ఎలా ఉంది కానీ నా దగ్గర ఇంకో ఎక్స్ట్రా ఐడియా ఉంది నేను ఈసారి నీ ఇంటికి మూవ్ అయిపోతాను ఇంకో బెడ్రూమ్ ఉందిగా అండ్ యా రెంట్ ఇవ్వను ఎందుకు ఇప్పుడు నేను నీతో మూవీన్ అయిపోతే నీ వాళ్ళకి నచ్చదు అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు ఇట్ విల్ బిల్ ప్రెషర్ ఇంకా త్వరగా కట్ చేస్తారు భంగేం కాదు సమస్య లేదు నా ఇంట్లోకి అతిథులు రావడమే నాకు నచ్చదు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళకి మాత్రమే నా ఇంట్లో అనుమతి దీనికి నువ్వు డబ్బులు అవసరం లేదన్నా కూడా అక్కర్లేదు ఓకే శాము Wait, wait, wait. Hmm. Okay, fine. Pada, hmm? go Auntie? Oh, oh. oh. అవంతికను తన మనసులో పెట్టేసుకుందిరా అవంతికను మళ్ళీ తీసుకురావడం ఎంతవరకు పని అవుతుందో అర్థం కావడం లేదు ఇంకా ఇంకా సమస్యల్లోకి వెళ్ళిపోతున్నానని భయంగా ఉంది మధుపానీయం కావాలరా చెప్పండి సార్ అయినా మందు తాగడానికి కారణాలు ఎందుకు సార్ మీ స్ట్రెస్ చూస్తుంటే మాత్రం రెండు పోయేలా లేదు మరి సీట్ బెల్ పెట్టుకోండి అవంతిక హాస్పిటల్ వచ్చింది అన్నయ్య తీసుకొచ్చాడు తను రాగానే అమ్మ కళ్ళు తెరిచి తనతో మాట్లాడింది చాలా మంచి కౌరు తీసుకొచ్చింది అయినా సాంబడు మళ్ళీ అవంతికని తీసుకొచ్చాడు సరే ఎలా ఒప్పించాడా ఎలా ఒప్పిస్తే మనకి ఎందుకు మామా తను ఎందుకు వచ్చిందా అని అక్కాని చూడటానికి వచ్చి ఉంటది కానీ మనోడిని క్షమించి మళ్ళీ పెళ్లికి ఒప్పుకుంటుందో లేదా తెలదు కదా చేసినోని క్షమించేంత గొప్పదా ఆ పిల్ల ఎక్కడో కొడుతుంది సేనా ఎక్కడో కొడుతుంది

మీరు ఫోన్ చేసింది సార్ అవును నాకు కూడా చేసింది కట్ చేశాను సార్ సార్ పొరపాట్ల ఇక్కడ జీపీఎస్ లొకేషన్ ఆడికి పంపించేశాను సార్ అంతా గాడి సారీ సార్ అమ్మో చాలా బాగున్నావు కానీ అమ్మా తల్లి వదిలే అమ్మా ఆమె బతినాడు కదా సార్ ఇంకా రెచ్చిపోద్ది రోల్ ప్లే అలాంటిది నాకు కరెక్ట్ ఎస్కేప్ సార్ ఎస్కేప్ కిషోరా ఎవడన్నా జీపీఎస్ లొకేషన్ పంపుతాడు రా డూ ఇట్ బుద్ధి లేకపోతే సరే ఎస్కేప్ సర్ ఎస్కేప్ కమ్ ఆన్ సర్ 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 ఎక్కడికి స్వర్ణ నువ్వా చూడలేదు ఇన్ని సార్లు ఫోన్ చేస్తాంటే ఫోన్ అత్తే అదే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను బయట రెస్టారెంట్ కి వెళ్ళి మాట్లాడుకుందావా ఇది రెస్టారెంట్ లోనే ఉంది ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందాం అయ్యో ఇక్కడ ఫుడ్ బాలేదు రా ఇది రెస్టారెంట్ కదా అబ్బా తెరణాల్లో తప్పిపోయిన పిల్లల ఫేస్ మరీ ఎలా పెట్టకరా రే కిశోరా

పవిత్రమైన ప్రేమ వ్యవహారం ఇక్కడ నాట్యం చేస్తున్న అమ్మాయిని కిషోర్ ప్రేమించాడు నేనే చెప్పాలా అది ఇవన్నీ మానేసి మన ఇంటి కోడలు అవ్వని చెప్పడానికి వచ్చాం ఏదో ఒకటి ఏడు చావు సర్ణ చావేంట్రా నేను నీతో మాట్లాడడానికి మావయ్యాడే లోపలే ఊడిపోయాడా ఆయనకి ఇవన్నీ పడవరా పాపం ఇబ్బంది పడిపోతారు అయ్యో beautiful beautiful I What's that smell? Hmm. Oh, I really like it. Oh, I like hey, it. hey, show me that. <laughs> oh, wow. What is the smell? So exotic. You are playing. No, i no, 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 no. It's mine. I want it! I Give know. it! No, show it to it me! Hey, hey! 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 No, no. no, hey! Come, you come. here! You can't it! No, no, I wait. know how to take no, it from you. You come! You. I like it!